హైదరాబాద్ బాలనగర్ లో కూడా విషాద ఘటన చోటు చేసుకుంది అదుపు తప్పి ఆర్టీసీ బస్ కింద పడి ఒక వాహనదారుడు స్పాట్ లో చనిపోయాడు అయితే అతని మృతికి ట్రాఫిక్ పోలీసులే కారణమని మృతుడి బంధువులు ఆగ్రహం వ్యక్తం చేశారు చలాన్ కోసం బండి ఆపు అతను చనిపోయాడంటూ నిరసన వ్యక్తం చేశారు పోలీసుల తీరుపై మండిపడుతూ పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేయడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది మృతుడి బంధువుల ఆందోళనతో బాలనగర్ నర్సాపూర్ రూట్ లో భారీ ఎత్తున ట్రాఫిక్ జామ్ అయింది ఆర్టీసీ బస్సు డాషే చల్లిపోయింది కానీ ఆ టైంలో మా కానిస్టేబుల్ అక్కడ ఉండేసరికి ఈ నాబోయేసరికి అది జరిగిందని చెప్పి అలిగేషన్ చేస్తున్నారు దాని గురించి పబ్లిక్ అయినారు ఆ వివరాలను ఇప్పుడు నేను మాట్లాడలేను ఇప్పుడు నేను జస్ట్ ఈ ఇన్సిడెంట్ గురించి జస్ట్ వాట్ ఎవర్ హ్యాపెండ్ దాని గురించి ఇది చేస్తున్నాం అంటే మీ పూర్తి డీటెయిల్స్ మళ్ళీ వెరీ ఈ తీసుకుంటున్నా జోష్ బాబు అని అంతవరకే తెలిసింది హైదరాబాద్ అదుపు తప్పి ఆర్టీసీ బస్ కింద పడి ఒక వాహనదారుడు చనిపోయిన ఘటన ప్రస్తుతం స్థానికంగా కలకలం రేపుతోంది ట్రాఫిక్ పోలీసులే అతడి మృతికి కారణం అంటూ మృతుడి బంధువులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు చలాన్ కోసం అతని బైక్ ని ఆపమరడంతోనే అతను చనిపోయాడ నిరసన వ్యక్తం చేస్తున్నారు